మీరు వాంగ్మయాన్ని పరిశీలిస్తే ఒక విషయం కనిపిస్తుంది. ఈ మహిష ప్రవృత్తి అంటే స్త్రీ పట్ల చులకన భావన, స్త్రీ అంటే భోగ వస్తువు అనేటటువంటి భావన ఎక్కడ ఉంటుందో అది మారే అవకాశం అవతలవాడికి లేదు అని అనిపించినప్పుడు, ఇంకా అవతలవారిలో అది కరడు కట్టుకుపోయింది అన్నప్పుడు భగవంతుడు అటువంటి వాడికి విధించేటటువంటి శిక్ష మరణమే. అందుకే ధర్మరాజు గారు కూడా కీచకుణ్ణి చంపడం వినా వేరొక మార్గం లేదు అని అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నప్పుడు అది పరమరహస్యంగా జరగాలి. ఎందుకని అంటే అది అజ్ఞాతవాస నియమానికి భంగం కాకూడదు. కాబట్టి బహిరంగంగా కీచకుణ్ణి చంపితే ఇంతటి మహావీరుణ్ణి చంపినవాడెవరు అన్న ప్రశ్న వస్తుంది. పైగా విరాట మహారాజు గారు కానీ సుధేష్ణ కానీ కీచకుని యొక్క సంహారాన్ని అంగీకరించరు. కాబట్టి ఇది పరమరహస్యంగా జరిగిపోవాలి.